సర్వలోకములో ఉన్న క్రీస్తు విశ్వాసులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. ఈ రోజుకు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపుగా నెల రోజులు అవుతుంది. నెల రోజులకు ముందు నేను అనుకున్నటువంటి ఒక విషయం, 100 మంది సబ్స్క్రైబర్లు అయినప్పుడు నేను రాసినటువంటి 67 పాటలలో ఒక పాటను వినిపించాలి అని నా ఫ్యామిలీకి అని నేను అనుకున్నాను. అనుకోకుండా మొన్నటి దినమున 100 మంది తిరగడవ్వడం జరిగింది. ఈ రోజుకి ఇప్పటికి ఈ క్షణముకు 130 మంది దాకా యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం బట్టి ఆ దేవాది దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధుడనై ఉన్నాను. ఈరోజు ఒక పాటను నేను మీకు నేను రాసినటువంటి, ఆ దేవుడు నాకు అందించినటువంటి, పరిశుద్ధాత్మ దేవుడే నాతో రాయించినటువంటి రుచి చూచినానయ్యా నీ ప్రేమను అనేటటువంటి పాటను ఈరోజు మీ ముందు పాడటానికి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధుడనై ఉన్నాను. అలాగే ఆ పాట నేను రాసేటప్పుడు నాకు కలిగినటువంటి అనుభవాలు, ఆ దేవుని యొక్క ప్రేమను నేను చూచినటువంటి రుచి, అది ఎంత మధురమైనదో నేను ఆ యొక్క భావాన్ని నేను తెలుసుకుని దాన్ని నేను రాస్తున్నప్పుడు నా కళ్ళ వెంట జారినటువంటి ఆ కన్నీరే సాక్ష్యం. ఎందుకంటే అంత విలువైన పాట నా హృదయాంతరంగములో నుండి దేవుడు పెల్లు బిగించినటువంటి పాట మీకోసం అందించబోతున్నాను. ఈ పాట 3 చరణాలతో సిద్ధం చేయబడింది. నేను మీకు ఒక పల్లవి, ఒక చరణం వినిపించబోతున్నాను. విని ఆనందించగలరు. రుచి చూచినానయ్యని ప్రేమను, ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. రుచి చూచినానయ్యని ప్రేమను, ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. నా యేసు రాజని ప్రేమను ప్రకటించుట కొరకు ఇలలో కొండలైన కోనలై పరుగెత్తెదను. నా యేసు రాజని ప్రేమను ప్రకటించుట కొరకు ఇలలో కొండలైన కోనలైన పరుగెత్తెదను. రుచి చూచినానయ్యని ప్రేమను, ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. రుచి చూచినానయ్యని ప్రేమను, ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. తల్లి గర్భమందు నన్ను నీవు నిలిపి, నా ఎముకలు నా నరములు సంధించిన.
తల్లి గర్భమందు నన్ను నీవు నిలిపి, నా ఎముకలు నా నరములు సంధించిన నా సృష్టికర్త నన్ను నీవు నిర్మించిన రీతి తలచి ఏమని వర్ణింపగలను నీ ప్రేమను? నా సృష్టికర్త నన్ను నీవు నిర్మించిన రీతి తలచి ఏమని వర్ణింపగలను నీ ప్రేమను? రుచి చూచినానయ్య నీ ప్రేమను. ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. రుచి చూచినానయ్య నీ ప్రేమను. ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. నా యేసురాజ నీ ప్రేమను ప్రకటించుట కొరకు ఇలలో కొండలైన కోనలైన పరుగెత్తెదను. నా యేసురాజ నీ ప్రేమను ప్రకటించుట కొరకు ఇలలో కొండలైన కోనలైన పరుగెత్తెదను. రుచి చూచినానయ్య నీ ప్రేమను. ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను. ఈ భాగ్యము నిర్లక్ష్యము నేను చేయను.